Release. Open your eyes. ఇప్పుడు చేతులు ఎలా అనుకుని కళ్ళ మీద పెట్టుకోండి. Very good. రెండు కాళ్ళు ముందుకు చాచండి. పశ్చిమోత్తాసనము. కాళ్ళు అందకపోతే, బటన్ వేళ్ళు అందకపోతే నీ చెయ్యి ఎక్కడి వరకు అందిందో అక్కడి వరకు పెట్టి తల వంచండి. మోకాళ్ళు పైకి లేవకూడదు, పైకి లేవకూడదు మోకాళ్ళు. అది వెరీ గుడ్. చాలు, అలా చాలు. రే మీరు ఇబ్బందిగా చేయొద్దు, కాళ్ళు నొప్పి పడతాయి. అమ్మా తల వంచు, అంతే, అలాగే పెట్టండి, వంచు. కాళ్ళు పైకి లేపకు. Ready start. కాళ్ళు పైకి స్టార్ట్ చేస్తాను, స్టార్ట్ అయిపోయింది మీకు టైం. కరెక్ట్గా 30 సెకండ్లు పెడతాను, హాఫ్ మినిట్. ఇబ్బంది పడకు, బలవంతంగా పెట్టరు, బలవంతం బాగా చేస్తుంది. చేయగా చేయగా అదే వస్తుంది. Practice makes perfect. Daily చేస్తామంటే వదిలిపోతుంది సార్. అవునవును. ఎరా ఎల్లో షర్ట్ రిలీజ్. కేకే ఫ్రీగా అలాగే ఉండండి. ఇప్పుడు కాళ్ళు, రెండు కాళ్ళు వెనక్కి పెట్టి ఇలా రెండు కాళ్ళు చాపండి, వెనక్కి కాళ్ళు చాపండి. కింద వేళ్ళ మీద నిలబడకూడదు, కాలు వేళ్ళ మీద వద్దు. అది పెట్టండి, రెండు చేతులు, చేతులు కాళ్ళ మీద, చేతులు రే మోకాళ్ళ దగ్గర పెట్టండి, చేతులు మోకాళ్ళ దగ్గర పెట్టండి. గట్టిగా చేతులు ఎలా పెట్టండి. సార్ పెడుతున్నారు. నేను Okay, ready, 1 2 go. కళ్ళు వేయండి, కళ్ళు వేయండి, కాళ్ళు వెనక్కి. రే కొత్త పిల్లోడు, కాళ్ళు వెనక్కి చాపు. చాపరా, వేళ్ళు మీద కాదు, వేళ్ళు చాపే అది వేళ్ళు మీద నేను పెట్టకూడదు. నడుం తినగా పెట్టండి, నడుం తినగా పెట్టండి. రే కిందకు వచ్చి వీళ్ళు కూడా తీయాలి ఈ లైన్, లోపల ఉన్నారు లైన్. నడుం తినగా పెట్టండి. సతీష్ నడుం తినగా పెట్టు. ముసలోళ్ళగా ఏంట్రది? ఎరా జగన్నాథం కాళ్ళని మేడం. ఏ ఒక్క క్షణం నిలవగా ఉండలేవా? కళ్ళమై నవ్వక. ఆసనాలు చేసేటప్పుడు నవ్వెందుకు వస్తుంది నీకు? Okay, release. కళ్ళు అనుకోండి. Very good. అరే నిలబడమన్నా నేను నానా? ఇరా నిలబడమన్నానా? లేవండి, మెల్లగా లేచి నిలబడండి. మెల్లగా మెల్లగా మెల్లగా. ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయి అక్కడ సరి చేసుకోండి. ఇలాగ కాళ్ళకి నొప్పి పెట్టేసి ఉంటాయి కదా. Very good. ఇప్పుడు స్ట్రైట్గా నిలబడండి, అటెన్షన్లో నిలబడండి. ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు త్రికోణాసనం చేస్తారు, ఆ విధంగానే మీరు కూడా చేయాలి. త్రికోణాసనం వెంకటేశ్వరరావు గారు ఎలా చేస్తారు సార్ ఎలా వచ్చేయండి మీరు. సార్ గారు చేస్తారు, ఆ విధంగా మీరు కూడా చేయాలి. అమ్మా ఓకే ఓకే, ఇలాగ వచ్చేయండి ఇక్కడ. అక్కడ చేస్తారు బాయ్స్ ఇద్దరు. సార్తో చెయ్యి, మీ ముగ్గురు, నువ్వు కూడా రా. నువ్వు కూడా ఆడపిల్లలు రండి, సార్తో చేయండి. నెంబరు ఓకే, రెడీనా విజయ?
మీరు చేయకండి, చూడండి. తర్వాత సార్లు మళ్ళీ రెండోసారి మీరు ఫాలో అయ్యి చేయండి, ఓకేనా? త్రికోణాసనము నెంబర్ వైజ్ నెంబర్ 1. సార్ చేసినట్టు చూడండి ఒకసారి, మీరు కూడా చూడండి, అది చూసి చేయండి, సార్ చేసినట్టు చేయండి. పొజిషన్లో ఉన్నారా? ఓకే. అదిగో కాళ్ళు ఎడం చేశారు చూడండి. 1కి 2. అరిచేయిని చూడాలి, తలపైకి ఎత్తి అరిచేయి కనపడాలి మీకు. అది కళ్ళు అరచేతిని చూడాలి, ఉండాలి అలా కాసేపు ఉండాలి. ఈ నడుం దగ్గర ఫ్యాట్ పెరుగుతుంది కదా, ఇది పోద్ది ఆ త్రికోణాసనానికి. ఎక్కువసేపు ఉండాలి. ఏ ఏ ఏ ఓ కూల్ కూల్. 3. సార్లాగా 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 గ్యాప్ ఇచ్చుకోండి, గ్యాప్ ఇచ్చుకో, గ్యాప్ ఇచ్చుకో. ఇలా టీచర్, లేకపోతే ఒకళ్ళు ముందుకి, ఒకరు నువ్వు ముందుకెళ్ళమ్మా, నువ్వు ఎక్కడ, నువ్వెలా, నువ్వు ముందుకెళ్ళు. అదిగో ఏంటంటే అది నెంబర్ 3నా? నెక్స్ట్ 4. ఆ చెయ్యి కొంచెం చాపరా, కాలు చాపమ్మా, కాలు చాప. 4 ఉంచాలి, ఎక్కువసేపు ఉంచాలి. ఓకే ఓకే, చెయ్యి చెయ్యి. ఓకే, 4 ఉంచాలి పొజిషన్. అరిచేతి వైపు చూడు. 5 6 6 అలా కదమ్మా. పొజిషన్ మామూలు పొజిషన్, అటెన్షన్లో పొజిషన్. రెండు అంతే అంతే. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఒరే నువ్వు ఎదురుగా ఉండాలి, గ్యాప్ మీకు సరిపోదు, ప్లేస్ సరిపోవట్లేదు. ఇప్పుడు మీరు కూడా నిలబడ్డ వాళ్ళు కూడా చేయాలి. అందరూ అటెన్షన్కి వచ్చేయండి, అందరూ అటెన్షన్లో ఉండండి. సార్ నిలబడ్డట్టు నిలబడ్డు. సుబ్బారావు గారు ఒకసారి ఇలా అందరినీ సరి చేయండి. స్టాండర్డ్ టెన్షన్. త్రికోణాసనం కౌంట్ నెంబర్ 1. నిలబడ్డ పిల్లలు కూడా చేయాలి. ఈ వరండాలో పిల్లలు చేయట్లేదు.
విమానం రెక్కల్లా లేవాలి. తర్వాత
2 చేయండి అమ్మా. అరిచేతి వైపు చూడండి.
4. చూడండి సార్ వైపు చూడండి. 3, 4. అరిచేతి వైపు. 5. సార్ని చూసి చేయండి అమ్మా. 6. మళ్ళీ అదే ఆసనం. 1, 2, 3, 4, 5, 6. ఇప్పుడు స్టాండ్ ఈజీ. అర్ధచక్రాసనం సార్ వేస్తారు, మీరు చేయొద్దు, కంగారు పడొద్దు. అర్ధచక్రాసనము నెంబర్ 1 చేయండి అమ్మా. ఒక చెయ్యి, చెయ్యి, ఒక చెయ్యి. 2, అదే ఆ చెయ్యి పైకి ఎత్త. 3, వంగండి, ఎంత వంగితే అంత. 4, 5, 6, అంతే. మళ్ళీ అమ్మా కాళ్ళు దగ్గర పెట్టండి. మళ్ళీ ఇప్పుడు అందరూ చేయండి. 1, అటెన్షన్లో ఉన్నారు అందరూ. 2, 3, 4, 5, 6. సెకండ్ రెండో చెయ్యి సార్. 1, 2, 3, 4, 5, 6.